ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో కాస్త AP DSC పైన ఫోకస్ చేద్దాం. AP DSC two type of notification release కాబోతున్నాయి. TET come DSC ఒకటి అండ్ సెపరేట్ డైరెక్ట్ DSC ఒకటి. మరి ఇది ఇలా చేస్తే నిరుద్యోగులకు ఎలా సాధ్యం? అసలు విద్యాశాఖ ఇలాగే ఆలోచిస్తుంది. Up to date information కూడా వచ్చేసింది. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. చాలామంది కొంతమంది స్వల్ప మొత్తంలో టెట్ క్వాలిఫై కాక మరోసారి టెట్ నిర్వహించాలని చెప్పేసి ఈ మెగా డిఎస్సిలో అనుసంధానం చేసి 16,347 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు మనకి టెట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అన్నారు. సో రీసెంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా వివరించారు. మొత్తానికి టెట్ లేకున్నా డిఎస్సి అటెంప్ట్ చేయొచ్చు, లేదా DSC two type of notification release చేస్తామని చెప్పేసి టెట్ కమ్ డిఎస్సి ఒకటి అండ్ డైరెక్ట్ డిఎస్సి ఒకటి. మరి డైరెక్ట్ డిఎస్సి అంటే కేవలం 80 మార్క్స్కి, 20 మార్క్స్కి ఏమో మనకి టెట్కి కేటాయిస్తారు, ఇది ఓకే. మరి టెట్ కమ్ డిఎస్సి నిర్వహిస్తే 100 మార్క్స్కి, ఎందుకంటే 20 మార్క్స్కి టెట్ ఎగ్జామ్, అందులో వాళ్ళు క్వశ్చన్ సెపరేట్గా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి టైమింగ్ ఎగ్జామ్కి ఎక్కువనే ఇస్తారా? మరి డిఎస్సి 80 మార్క్స్కి రాసే విద్యార్థులు వీళ్ళకి మళ్ళీ క్వశ్చన్ అడగదలుచుకుంటారు, కోర్టులో కేసులు కూడా పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి టెట్ నిర్వహిస్తే 150 మార్క్స్కి వాళ్ళు అటెంప్ట్ చేయాలి, కానీ 20 మార్క్స్కి అటెంప్ట్ చేయడం ఏంటిది? ఇలాంటి రకరకాల ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. మరి ఏపీ విద్యాశాఖ మాత్రం కీలకంగా ప్రకటించింది. ఓకే, అన్ట్రెండ్ డిఎస్సి అనుకోవచ్చు, TET కమ్ డిఎస్సి క్వశ్చన్స్తో పాటు కలిపి ఈ డిఎస్సి నిర్వహించేటువంటి ఛాన్స్ ఎక్కువ మొత్తంలో కనబడతా ఉన్నాయి. మరి టెట్ కమ్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారా and separate two type of notifications జారీ చేస్తారా? మళ్ళీ ఏదన్నా వివాదాలు వస్తే మరి విద్యాశాఖ ఏ విధంగా పరిష్కరిస్తుంది? దీనికి సంబంధించి మనకు జస్ట్ ఒక 1-2 డేస్లో ఒక క్లారిటీ అనేది రాబోతుంది. మొత్తానికి టెట్ కమ్ డిఎస్సి కానీ దిశగానే ప్రభుత్వం మాత్రం ముందడుగు వేస్తుంది. ఈ విషయం చెప్పడానికి సెపరేట్గా మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక టెట్ రాసిన వాళ్ళు 150 మార్క్స్ రాయాలి, టెట్ కమ్ డిఎస్సి అంటే 100 మార్క్స్ రాయాలి. అంటే మళ్ళీ టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు కూడా 100 మార్క్స్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం అవసరం అంటారా? ఇలా రకరకాల ప్రశ్నలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తెలియజేస్తూ వన్స్ ఈ వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. జై.